హాయ్ ఫ్రెండ్స్, ఇక ఎండాకాలంలో రైతుల కష్టాలు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. అసలు వర్షాలు వచ్చినాయి కానీ ఒకటే వాన వచ్చిందే సరిపోలేదు. ఎండలు మొత్తం ఎండిపోతున్నాయి అండి. అవి చూడండి, ఒక్కొక్క అయిన చేనేమో అయింది, కాని దగ్గర ఏమో కాలేదు. మధ్యలో మధ్యలో మొత్తం ఎండిపోతున్నాయి. ఇంకా మస్తు నీళ్ళు అవసరం దీనికి, కానీ బోర్లు పోస్తలేవు. మొత్తం కోసే టైంకే ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఆ మధ్యలో మధ్యలో ఆల్రెడీ నీళ్ళు అందక ఎండిపోయినాయి అక్కడక్కడ. నీళ్ళు లేక ఆయన దగ్గర నీళ్ళు ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడ చేను అయింది, నీళ్ళు లేని దగ్గరనేమో వేరే కాలేదు. ఇంకా ఇంకా మొత్తమే నీళ్ళు అందని దగ్గర అయితే ఎండిపోతుంది కూడా. ఈయన కూడా ఈయన లేక కరెక్ట్గా. మాకైతే నీళ్ళు సరిపోతలేవండి. మేము పైపులు వేసి ఏడు కాడికి పైపులు వేసి వారించుకుంటున్నాం పొలంని. అయినా సరే అసలే వాడతలేదు, ఎండిపోతుంది మధ్యలో మధ్యలో. ఇగో ఫ్రెండ్స్, ఈ ఒడ్డుకి గేట్ వాల్ ఉంది. మేమైతే ఆ ఒడ్డుకి పైపులు వేసి ఆ ఒడ్డుకి నీళ్ళు పోపిస్తున్నాం. అయినా కానీ ఈ పొలాలు వాడతలేవు. ఈ మస్తు ఇబ్బంది అవుతుంది. ఒకటే పొలం ఒక సైడ్ ఏమో అయింది, ఒక సైడ్ ఏమో కాలేదు. దీనికి నీళ్ళు ఎట్లా పెట్టాలో ఏం అర్థమవుతలేదు. మధ్యలో మధ్యలో అయితే ఎండిపోయింది మొత్తం. చూడండి, అచ్చే నీళ్ళు అందినాయి, అక్కడ సైడ్ మంచిగా ఉంది, అచ్చే నీళ్ళు అందలేదు. అవి మొత్తం నీళ్ళు లేకుండా ఎండిపోయింది. చూడండి ఎట్లుందో, భూమి కూడా మొత్తం ఎండిపోయింది.